జయతు సంస్కృతం కార్యక్రమానికి స్వాగతం. వరిష్టూఖిల ధర్మేషు ధర్మ ఏవ సనాతన జాయంతే సర్వధర్మాస్తు శాశ్వతో హి సనాతనః. ఈ మధ్యకాలంలో యావత్ భారతంలో సనాతన ధర్మం యొక్క శబ్దం వినపడుతూ ఉన్నది. ఇది మానవుణ్ణి సక్రమ మార్గంలో నడిపేటువంటి మహత్తరమైనటువంటి ధర్మం. దీన్ని ఏదో తుదముట్టించాలని కొందరు, తుదముట్టించేస్తామని కొందరు, దీన్ని నాశనం చేస్తామని కొందరు, ద్రవిడవాదులు, నాస్తికులు ఊరికే మాట్లాడుతూ ఉంటారు. అందుకే ఏమని చెబుతున్నారు అంటే, అన్ని ధర్మాల్లోకెల్లా సనాతన ధర్మం మాత్రమే సర్వశ్రేష్టమైనటువంటిది. సనాతన ధర్మము శాశ్వతమైనది, అనగా ఎల్లప్పుడూ ఉండేది. కాబట్టి దీని నుండి ఏ ధర్మాలన్నీ కూడా పుడుతూ ఉన్నాయి, ఈ ధర్మాలన్నీ నడుస్తున్నాయి. సత్యం వద, ధర్మంచర, ఆచార్య దేవోభవ, దరిద్ర దేవోభవ, ఇవన్నీ కూడా మాతృదేవోభవ, పితృదేవోభవ అనేటువంటి పదాలన్నీ కూడా మన సనాతన ధర్మం నుంచి మనకి వచ్చినాయి. వేదమే సనాతన ధర్మం, ఈశ్వరుడే సనాతన ధర్మం యొక్క కర్త. అందుకని సనాతన ధర్మం ఏ వ్యక్తి యొక్క చేత కానీ నిర్మూలించబడేది కానీ, ఏ వ్యక్తో సృష్టించింది కానీ కాదు. అది సనాతనం.